తండ్రి సన్నిధిలో దేవుడు మనకు నేర్పినటువంటి పాఠం ఏమిటి అంటే, ఒక పాట పాడినా, ఒక ప్రార్థన చేసినా, దేవుని మాట అందించినా అందులో కేంద్రీకృతమయ్యేది ఏంది అంటే ఆత్మల రక్షణ. దైవజనుడు పాట పాడినా, ఒక మాట మాట్లాడినా, ఏది చేసినా కూడా దాని వెనక అర్థం ఆత్మల రక్షణ కొరకే ఉంటుంది. ఈరోజు తండ్రి సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, పరిచారకులకు కానీ, సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు దేవుడిచ్చినటువంటి భారం ఏంటంటే, దైవ సేవకుల్లో ఏ భారం అయితే ఉందో సంఘంలో అందరిలో కూడా అదే భారం పెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా నేను ఏదో విధంగా ఒక ఆత్మను రక్షించాలని ఆశ కలిగి కష్టపడుతున్నారు. నేను ఒక విషయం విన్నాను. ఒకరోజు ఒక హాస్పిటల్లో ఒక పాప బెడ్ మీద పడుకుందట, అనారోగ్య పరిస్థితిలో. ఆ సమయంలో డాక్టర్ వచ్చి ఆ బిడ్డకు ట్రీట్మెంట్ చేస్తూ ఆ బిడ్డతో మాట్లాడుతుంటే ఆ బిడ్డ డాక్టర్తో అన్నదట, డాక్టర్ మీరు ఎవరినైనా సువార్త చెప్పి యేసు ప్రభు తట్టు తిప్పారా అని చెప్పి అడిగితే, నేను ఎవరికీ సువార్త చెప్పలేదమ్మా అన్నాడు. పోనీ నువ్వైనా రక్షణ పొందావా అంటే, నేను ఇంకా రక్షణ పొందలేదు అన్నాడు. ఆ పాప చెప్పిందట, నాకు ఇప్పుడు తొమ్మిదేళ్ల వయసు అంకుల్, ఈ రాత్రి పన్నెండు దాటితే నాకు పదేళ్ళు వస్తాయి. నేను ఇప్పటికీ తొమ్మిది మంది ఆత్మలు రక్షించాను. యేసయ్యను గురించి చెప్పి తొమ్మిది మంది ఆత్మలు రక్షించాను. నా కోరిక ఒకటే, నాకు పదవ సంవత్సరంలో వస్తుంది కాబట్టి నేను ఎంతకాలం బ్రతుకుతానో నాకు తెలియదు కాబట్టి యేసయ్యని నేను ఒకటి అడుగుతున్నా, పదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాను ప్రభువా, ఈ పదో సంవత్సరంలో కూడా నాకు ఒక ఆత్మను దయచేయవా అని నేను అడుగుతున్నానండి. ఆ డాక్టర్ ఆ మాటలు విని ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ పడుకున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత మోకాళ్ళ మీదకి వచ్చి కూర్చొని ఏడుస్తూ పదే పదే ఆ మాటలు వినబడుతున్నాయి. మోకరించి ప్రార్థన చేసి ఏడుస్తూ ఆయన పలుకుతున్నట్ట, తల్లి నువ్వు తొమ్మిది మంది ఆత్మలనే రక్షించి అన్నావు కదా, నువ్వు పదో ఆత్మను కూడా రక్షించుకున్నావు తల్లి. ఆత్మ ఎవరో కాదు, నేనే. నా జీవితాన్ని మార్చుకొని యేసయ్యకు నా జీవితాన్ని అంకితం చేసుకోబోతున్నానని ఆ డాక్టరు పలికాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దే దేవుని సన్నిధిలో దైవజనుడికి ఏ భారం అయితే ఉందో ఆ భారం సంఘంలో ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చి ప్రతి నెల కూడా ఈ విధంగా ఆత్మల రక్షణ పొందడానికి దేవుడు కార్యం జరిగిస్తున్నాడు. కనుక ఈ సమయంలో మనం ఇక్కడ ఉన్నవారు రక్షణ పొందడానికి వచ్చిన వారు కావచ్చు, ఆల్రెడీ రక్షణ పొంది ఉండొచ్చు. మనమందరం కూడా చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన నశించిపోతున్న ఆత్మల కోసం ఒక్కసారి అందరూ కూడా మోకరించి ప్రార్థనలోకి వద్దామండి.